ఏ విని బండి ఎక్కుతారా? ఫోటో కొట్టుకోపండి, అది తీపి గుర్తుంటది. ఓరనైనా ఏం లేదు లేదు భరోసా పా కనిపా. కొరడ పైకెత్తు. సెలవులు ఎత్తి వాళ్ళు ఎప్పుడు ఎత్తింటారులే. రైట్.
వేరే పనులు ఉండాలి నా. ఏంది కొట్టింది కొట్టిందేనా? ఏంది ఇంక అంతగా నా ఫోన్ కొట్టింది కొట్టిందేనా?
సింగాల పెద్ద గురయ్య గారు, ముదిరెడ్డిపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైస్సార్ కడప జిల్లా. చివరి జత 13వ జతగా పోటీలో ఉన్నాయా? ఆహా!
నో ఉన్నా సరేనా.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో సింగాల పెద్ద గురయ్య గారు, ముదిరెడ్డిపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైస్సార్ కడప జిల్లా వారి జత చివరి జతగా పోటీలో ఉన్నాయి. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సింగాల పెద్ద గురయ్య గారు, ముదిరెడ్డిపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైస్సార్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక ఓ శివుడు శివ. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడో స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి ఎనిమిదవ స్థానానికి 50 సెకండ్లు ముందున్నాయి.
మీకు దరిద్రం బాగుంటుంది.
ఈ అసలు అందుకే పొద్దున బియ్యం పెట్టాను, 12 కాడికి తీసుకోమంటే పొద్దున బియ్యమే. మా తోలిదును 14 కాదు 15 తోలిదును. విశ్వనాథ్ నడిస్తే మన తోలుతా ఎద్దు. ఏమోలే, నేను 12 కాడికి తీసుకోమన్నా పొద్దున బియ్యమే అడిగాను. ఏం చేస్తావు? అది లంజే ఉన్నట్టుంది రేపు.
నా ఇక్కడ మాట్లాడకండి అన్న. అలా కేబీఆర్ఎం బుల్స్ డ్రాప్ చేస్తున్నాయన్న, ఎందుకో మనకు తెలియదు. మల్లేశ్వరం.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడో స్థానానికి 1 నిమిషం వెనుకంజలో ఉన్నాయి. ఎనిమిదో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పెద్ద గుర్రయ్య గారు ముదిరెడ్డిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
ఏమిరా, ఎవరో తమ్ముడు బాగున్నావు?
తిన్నావా లేదా? తిన్నావా లేదా?
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడో స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనుకబడి ఎనిమిదో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కూర్చోండి. ఏంది పగిలిపోయిందిరా అది. వాడు ఇంటికాడ
సింగాల పెద్ద గురయ్య గారు ముదిరెడ్డిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
ఆర్డర్ పెట్టినా, ఒకటి ఆర్డర్ పెట్టినా.
ఈ తెలుగు ఉపయోగిస్తావు,
యూట్యూబ్లోకి షార్ట్ వీడియోలు, ఫోటోలు,
తమ్ముళ్ళు చేసుకుంటావా?
తమ్నైల్స్కి ఎక్కువ.
ఏం పొద్దున్న నుంచి ఇప్పుడు వచ్చారా? చైర్ తీసుకుపో, చైర్ తీసుకురా. ఏం డ్యూటీ పోలే ఈరోజు? ఏం ఏ కాలేజ్?
అవి ఫస్ట్ ప్రైజ్ అక్క ఆవరణి తిరిగినా ఆవర పోయినా ఆవర వచ్చాయి.
టైం బాబు, టైం అంతే.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని 1 నిమిషము 20 సెకండ్లు ఏడో స్థానానికి వెనుకబడి ఎనిమిదవ స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సింగాల పెద్ద గురయ్య గారు, ముదిరెడ్డిపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైస్సార్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా,
మొత్తం 13 జతలు ఉన్నాయి, ఇది లాస్ట్ జత.
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
చర్రా 70కు ముందే.
ఏడో స్థానానికి 1 నిమిషం 20 సెకండ్లు వెనుకబడి ఎనిమిదవ స్థానానికి నిమిషం, ఎనిమిదవ స్థానానికి 40 సెకండ్లు ముందున్నాయి. సింగాల పెద్ద గురయ్య గారు, ముదిరెడ్డిపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైస్సార్ కడప జిల్లా వారి జత చివరి జతగా పోటీలో ఉన్నాయి. ఈ జత అయిన వెంటనే ఎద్దుల యజమానులు నల్లనమ్మ తల్లి దేవస్థానం దగ్గరికి రావాలి. బహుమతి దాతలు మీ చేతుల మీదుగా యొక్క బహుమతులను అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
చెప్పిన ఆల్రెడీ అయిపోయిందిరా. ఏంది కామెంట్ చెప్పండి, చెప్పినా అంటున్నా.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో 1 నిమిషం 40 సెకండ్లు వెనుకబడి తొమ్మిదవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆవరికి వరకు పోతున్నారు.
తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 1 నిమిషం 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పాయసంపల్లి
సింగాల పెద్ద గురయ్య గారు, ముదిరెడ్డిపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైస్సార్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పాయసంపల్లె ఆంధ్ర అందులో పోతుంది గిద్దలు.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సింగాల పెద్ద గురయ్య గారు, ముదిరెడ్డిపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైస్సార్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? 5 నిమిషాలు. దానికి పట్టాడుంది దొబ్బు మంచులో తండడా వెనకల నుంచి. దానికి లేసే కన్నా పట్టాడుంది, కాళ్ళు మోసేకు లేదు. పట్టాడు ఎద్దుల పక్కకి కాళ్ళు మోయలే, కాళ్ళు మోస్తే పట్టు దొరుకుతుంది. బయటికి అట్లా ఎద్దులు అట్లా బయటికి వెళ్ళాకిద్దు ఇంక లేస్తాలే. 4 నిమిషాల సమయం. పక్క అవుటర్స్ పక్కకు రా.
3 నిమిషాల సమయం. ఐలా పైలా హోరా హోరే తగ్గఫర్. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని 11వ స్థానానికి 35 సెకండ్లు వెనుకున్నాయి. 11వ బహుమతిని సాధించాలంటే ఈ చివరికి వచ్చి తిరిగి 42 అడుగులు లాగాల. సమయము 2 నిమిషాలు. 11వ బహుమతిని సాధించాలను 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 42 అడుగులు లాగితే 11వ బహుమతి, 223 అడుగులు లాగితే ఒక్క నిమిషం. కర్రా ఇక్కడిక్కడి 30 సెకండ్లు, 20 సెకండ్లు, 10.
ఓ కేజీ మరి.
ఎప్పుడన్నా చివరి జత పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో సింగాల పెద్ద గురయ్య గారు, ముదిరెడ్డిపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైస్సార్ కడప జిల్లా వారి జత 3670 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి 11వ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఈ రోజు జరిగినటువంటి పోటీలో మొదటి బహుమతిని సాధించిన వారు మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, చిలుమూరు కొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైస్సార్ కడప జిల్లా వారి జత 5039 అడుగుల 9 అంగుళాలు లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండో బహుమతిని సాధించిన వారు కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైస్సార్ కడప జిల్లా వారి జత 4.